Welcome to Teja T V News.
Nizamabad జిల్లాలోని మోర్తాడ్ మండల కేంద్రంలో Budget School Management Association of Telangana ఆధ్వర్యంలో ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి హాజరయ్యారు. ఉపాధ్యాయులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులతో ఆర్ఎన్బి ఫంక్షన్ హాల్ కిటకిటలాడింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ ఉత్తమ సేవలు అందించిన ఉపాధ్యాయుల్ని శాల్వా కప్పి జ్ఞాపికలు అందించి సత్కరించారు. సమాజ నిర్మాణంలో ఉపాధ్యాయుల పాత్ర వెలకట్టలేందని ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి కొనియాడారు. విద్యార్థుల జీవితాలను తీర్చిదిద్దడంలో ఉపాధ్యాయులే కీలకమని పేర్కొన్నారు. విద్యారంగంలో ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలను కూడా ఆయన వివరించారు. ఉపాధ్యాయుడైన నంబుల గిరి మాట్లాడుతూ ఉపాధ్యాయుల కృషిని గుర్తించి గౌరవించాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని నిర్వహించామని తెలిపారు. మొత్తం మీద ఈ వేడుక జిల్లాలో విద్యారంగం పట్ల ఉన్న గౌరవాన్ని మరోసారి చాటి చెప్పింది. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఇకపోతే ఈ సన్మానం అనేది నా ఫస్ట్ ఆఫ్ it's time కూడా కనిపిస్తా ఉంది నాకు. ఇంతకుముందు నేను వినలేదు. ప్రైవేట్ స్కూల్ టీచర్స్ సన్మానం చేసే ఒక కార్యక్రమం నా జీవితంలో లేదు. డెఫినెట్ గా ఇది ఒక మంచి సాంప్రదాయం, దీన్ని ఇట్లనే కొనసాగించబడాలి. ఈ బెస్ట్ ఆఫ్ the best teacher సన్మానం చేస్తే మీకు మీ పని పట్ల ఇంకా మీకు అభిమానం పెరుగుతుంది. ఇవాళ సన్మానం ఇచ్చిన సన్మాన గ్రహీతలు ఎవరైతే ఉన్నారో డెఫినెట్గా ఎవరైనా ఏమనుకుంటారో నేను నా స్టాండర్డ్ ని కాపాడుకోవాలి అనుకో అనుకుని మీ పని పట్ల మీకు బాగా అభిమానం పెరుగుతుంది. మిమ్మల్ని చూసి మీ తోటి టీచర్స్ కూడా ఒక ప్రేరణ. ఇవాళ ఈమెకు వచ్చింది, లేకపోతే ఈ సార్కి వచ్చింది, ఇవాళ రేపు నేను తెచ్చుకోవాలి అన్న ఒక ఒక ఇన్స్పిరేషన్ కూడా కలుగుతుంది అని చెప్పి నేను భావిస్తా ఉన్నా. అట్లాగే ఇంకా నేను ఒక అడుగు ముందుకేసి మీరు ఇప్పుడు ఇక్కడ సెటిలైజ్ చేసినారు, ఏ స్కూల్లో ఆ స్కూల్లో కూడా సన్మానాలు చేస్తే ఆ తల్లిదండ్రులు మీ స్కూల్ డే ఉంటుంది, మీ స్కూల్ డే రోజున పిల్లల ముందు ఆ పేరెంట్స్ ముందు సేమ్ ఇదే కార్యక్రమం చేస్తే టీచర్స్ యొక్క మీ యొక్క గౌరవం, ఈ విద్యా ఉపాధ్యాయులు ఉపాధ్యాయుల యొక్క గౌరవం బ్రహ్మాండంగా పెరుగుతుంది ఆ విద్యార్థుల దగ్గర కావచ్చు, ఆ సమాజంలో కావచ్చు అని చెప్పి నేను భావిస్తాను. అది స్కూల్లో చేయాలని చెప్పి నేను మీకు
నియోజకవర్గంలో ఉన్న దాదాపుగా నలభై ఐదు నలభై ఆరు స్కూళ్ళ నుంచి తొంభై మంది ఉపాధ్యాయులను ఎన్నుకొని వారికి నేడు సన్మానం చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మారుమూల ప్రాంతాల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయుల యొక్క ప్రతిభను వెలికితీయడం, వారిని సమాజానికి పరిచయం చేయడం. ఇలా సన్మానం చేయడం మూలంగా వాళ్ళు ఇంకా ఉత్తేజం పెరిగి మంచి విద్యార్థులను తయారు చేస్తారు. తద్వారా ఆయా పాఠశాలలో పనిచేస్తున్న మిగిలిన ఉపాధ్యాయులు కూడా ఇది ప్రేరణగా లభిస్తుంది. ఈ నేటి సన్మాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన బాల్కొండ శాసనసభ్యులు శ్రీ వేముల ప్రశాంత్ రెడ్డి గారికి మా ball budget school ఆ బడ్జెట్ స్కూల్ మేనేజ్మెంట్ ఆఫ్ తెలంగాణ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you, thank you very much.